రాష్ట్రంలో పేదల సంక్షేమ కార్యక్రమాలకు విద్యుత్ షాక్ తగిలే ప్రమాదం ఏర్పడింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న విద్యుత్ వినియోగ మీటర్లను ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలనే ప్రక్రియను వేగవంతం చేసింది. ఈ విధానం 2014 తర్వాత అమల్లోకి వచ్చినప్పటికీ అనుసంధానం చేసే ప్రక్రియ నత్తనడకగా జరిగింది. కానీ 2019 తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వ కాలంలో అమ్మఒడి పథకాన్ని అమలు చేశారు. దీనికి కొన్ని పారామీటర్స్ విధించారు. అందులో అమ్మఒడి పథకంలో 300 యూనిట్లు విద్యుత్ వాడే వారికి అమ్మఒడి పథకం వర్తించదనే షరతు కూడా విధించారు. కానీ ఓటు బ్యాంకు రాజకీయాల నేపథ్యంలో కొందరికి అనుమతించారు. ఇదిలా ఉంటే తాజాగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం విద్యుత్ మీటర్లను ఆధార్ కార్డుకు అనుసంధానం చేసే ప్రక్రియను ఈ నెలాఖరులోపు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగా తిరుపతి డివిజన్లో పరిశీలిస్తే 1,60,000 మీటర్లు ఆధార్ కార్డుతో అనుసంధానం కాలేదనేది ఆ అధికారి చెబుతున్న మాట. ఇవి పూర్తయిన తర్వాత ఆధార్ కార్డుతో లింక్ అయిన మీటర్లు ఎన్ని యూనిట్లు విద్యుత్ వాడనే సమాచారం రాష్ట్ర ప్రభుత్వానికి అందుతుంది. దీనివల్ల అధిక విద్యుత్ వాడిన వారికి సంక్షేమ పథకాల్లో కోత విధించే అవకాశం ఉందని కూడా ఏపీఎస్పీడీసీఎల్లోని ఓ అధికారి అనధికారికంగా చెప్పిన సమాచారం. ఎందుకంటే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసింది. ఇది గత ప్రభుత్వం నుంచి కూడా జరుగుతోంది. ఇందులో 300 యూనిట్లు విద్యుత్ వాడిన వారికి ఈ పథకం దక్కదనే ప్రచారం కూడా జరిగింది. షరతు కూడా ఆ విధి విధానాల్లో ఖరారు చేశారు. ప్రస్తుతం ఆధార్ సీడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ పథకం వర్తిస్తుందా లేదా అనే సందేహం కూడా వ్యక్తమవుతోంది.
ప్రతి ఒక్కరికి కూడా ప్రతి చోట కూడా ఈవెన్ ఫ్లైట్ టికెట్ ఎక్కాలన్నా పుట్టిన పురుడు బిడ్డకు కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు ఇప్పుడున్న పరిస్థితి. ఆధార్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఏదైతే మీటర్లు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అవసరానికి లింక్ ఇస్తున్నారు. దీనివలన బలహీన బడుగు వర్గాలే కదా అత్యధికంగా బిలో ప్రావర్టీ లెవెల్లో ఉన్నారు. సో వీళ్ళ కోసం ఇది ఎలా ఎఫెక్ట్ అవుతుంది రెండు కోణాలు ఆలోచించాలి. ఏ ప్రభుత్వమైనా ప్రాంతీయ పార్టీ, రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రభుత్వ స్వార్థం కోసం, రాజకీయ అభివృద్ధి కోసం, వాళ్ళ పార్టీ అభివృద్ధి కోసం వాళ్ళు తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా పేదవారి కోసమే ఉన్నాయి. కానీ ఈ పేదవాళ్ళకి తీసుకొస్తున్న సంక్షేమ పథకాలు కూడా 100% చేరుతున్నాయా అనేది ఒక ప్రశ్న. ఒక 50%, 30% ఇచ్చి మిగిలిన 70-80% పేదవాళ్ళకి చేరలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని ఆధార్ కార్డు బేస్ చేసుకోవడం వల్ల, వాళ్ళకున్న రేషన్ కార్డులు బేస్ చేసుకోవడం వల్ల, వాళ్ళకున్న green card, white card, pink కార్డులు బేస్ చేసుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్నారు. కానీ ఈ ఆధార్ కార్డు ఇప్పుడు ఈ మీటర్లకి అవసరమా అనేది, ఎంతవరకు అవసరం అనేది నేను కూడా కొంచెం ఆలోచిస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి ఒక మీటర్ ఒక వ్యక్తి తీసుకున్నాడంటే అక్కడ ఒక సొంత ఇల్లు ఉందని అర్థం. సొంత ఇల్లు ఉన్నప్పుడు, సొంత స్థలం ఉన్నప్పుడు, సొంత లాభం ఉన్నప్పుడు అతనికి వ్యాపారం వలన మళ్ళా సంక్షేమ పథకాలకి ఎలిజిబిలిటీ ఉందా లేదా? ఆ రోజు ఏదైతే తిరుపతి పట్టణంలో దగ్గర దగ్గర మన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ సంబంధించి 1,60,000 కనెక్షన్లకు కూడా ఆధార్ లింక్ ఇవ్వాలని ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం మీద ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది? వెనకబడిన తరగతులు వీళ్ళు జినైన్గా వాళ్ళు ఎంతవరకు ఈ సంక్షేమ పథకాల తట్టే పోతారా, లేదు ప్రభుత్వ దేశ భద్రత రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని గౌరవిస్తూ అందరూ కూడా ఆధార్ కార్డు అప్లై చేసుకొని తీసుకుంటారనేది మనం ఆలోచించాల్సిన విషయం.
Subscribe to the Federal's YouTube page for more news and updates.